హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రియదర్శిని. ఈ రోజు మనం కలిసి ఒక అద్భుతమైన చారిత్రక కథ వినబోతున్నాం. శ్రీకృష్ణ రాసిన ఈ కథ హంపి నగరాన్ని కాపాడిన వీరుడు హెచ్చమనాయక జీవితం గురించి. ఢిల్లీ సుల్తానుల దండయాత్రల నుండి తన ప్రాణాలను పణంగా పెట్టి ఎలా హంపిని కాపాడాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడండి. మన చరిత్రను గుర్తుచేసే ఈ కథ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
కాని హెచ్చమనాయకుడు ఆ సాధువును ఏమీ అనకుండా, సాధుపుంగవులు సాధన ద్వారా భగవంతుణ్ణి కనుగొని ఆ దారిని సామాన్య జనానికి వివరించి వారికి మోక్ష మార్గాన్ని చూపాలి కాని ఇలా అనవసరంగా రాజకీయాల్లోకి తలదూర్చకూడదు. ఏమిటి, హిందూ మతంలో ఎవరూ చెడ్డవారు లేరా? రావణుడు, దుర్యోధనుడు, కీచకుడు వీరంతా చెడ్డవారు కాదా? వారెవరూ హత్యలు మానభంగాలు చేయలేదా? పురాణాల వరకెందుకు? కులోత్తుంగ చోళుడు తన రాజ్యంలో వైష్ణవాలయాలు ఉండకూడదు, ఆయన ఆలయాలను ధ్వంసం చేయలేదా? ఉన్మాదులు చెడ్డవారు మతాలని బట్టి ఉండరు. ప్రతి మతంలోనూ కులంలోనూ చెడ్డవారుంటారు, మంచివారు ఉంటారు. అలాంటప్పుడు చెడ్డవారిని అసహ్యించుకోవాలి కాని కులాలను మతాలను కాదు. ముందు ముస్లింలందరూ చెడ్డవారు అనుకునే మీ వక్రబుద్ధి మార్చుకోండి. ఎంతమంది ముస్లిం సైనికులు ఈ రాజ్యం కోసం ప్రాణాలకు తెగించి పోరాడారో తెలుసా? ఎంతమంది ముస్లింలు వ్యాపారాల ద్వారా ఈ రాజ్యానికి సంపద పెంచుతున్నారో తెలుసా మీకు? మనుషుల్లో మంచి చెడులను చూసి చెడును అసహ్యించుకోండి, మతాన్ని చూసి కాదు అనగానే ఆ సాధువు ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా కూర్చుండిపోయాడు. అప్పుడొక ముస్లిం మత పెద్ద పైకి లేచి, శభాష్ హుస్సేన్, అది అలా గడ్డిపెట్టువారికి. మా ఖాదర్ హుస్సేన్లు లేకుండా ఉంటే ఈ రాజ్యం ఇప్పటి వరకు నిలబడగలిగేదా? అసలు మేమనుకోనుంటే ఈ పాటికి ఎప్పుడో ఇది మా రాజ్యమైపోయి ఉండేది. దయతల్చి వదిలేస్తే మమ్మల్నే ఈ రాజ్యంలో లేకుండా చేద్దామనుకుంటారా? మేము లేకపోతే ఈ రాజ్యం ఉంటుందా అని అన్నాడు. ఆ మాటలకు హెచ్చమనాయకుడికి వాడిని కొట్టాలన్నంత కోపం వచ్చినా ఈ సమయంలో అదుపు తప్పి ప్రవర్తించకూడదు, నోరు జారి మాట్లాడకూడదనుకుని ఒక్క క్షణం కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి, మా అమ్మ నాకు పెట్టిన పేరు హెచ్చన్న, ఈ రాజ్యం ప్రజలు పెట్టిన పేరు హెచ్చమనాయక. హుస్సేన్ అనే పేరుతో కన్నా ఈ రెండు పేర్లతో పిలిచినప్పుడే నాకు సంతృప్తిగా ఉంటుంది. ఒకప్పుడు మల్లునాయకుడు నన్ను గుర్తించి విద్యాబుద్ధులు నేర్పించి ఆయన వారసుడిగా నన్ను ఎంచుకున్నాడు కాబట్టే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను. అదే నన్ను అనాథగా వదిలేసుంటే నేను ఎక్కడుండేవాణ్ణి? మన పూర్వీకులది ఈ రాజ్యం కాకపోయినా వారికి ఆశ్రయం ఇచ్చిన వారికి జీవనోపాధి కల్పించింది ఈ రాజ్యం. అలా మనకు ఉన్నత స్థితిని కల్పించిన ఈ రాజ్యాన్ని మనం ఆక్రమించాలనుకోవడం తప్పు కాదా?
జైనమతం పుట్టింది, ఇక్కడే కలిసిపోయింది. బౌద్ధమతం పుట్టింది, ఇక్కడే కలిసిపోయింది. ఈ రాజ్యం మట్టికి ఎవరినైనా కలిపేసుకొని పోయే గుణముంది. కాని మనలోనే కొందరు వీరితో కలిసిపోవడానికి ఇష్టపడటం లేదు. వద్దన్నా మనం ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఈ మట్టిలోనే కలిసిపోదాం. పాలు నీరులా కలిసిపోయిన మనల్ని విడదీయడానికి ఆ ఉలూఖాన్ చేస్తున్న కుట్ర ఇదని మీకు తెలిసి కూడా ఎందుకిలా మాట్లాడతారు? కొన్ని నెలల క్రితం మనం చూశాం కదా, సామాన్య ప్రజలందరూ ఐకమత్యంగా ఉన్నారు. నాయకులమైన మనమే ఇలా ఉన్నతాధికారాల కోసం కొట్టుకుంటూ వారిని కూడా విడదీసేందుకు ప్రయత్నిస్తున్నాం. అలా జరగకూడదు. మనమంతా కలిసుంటేనే మన శత్రువులను మనం ఎదుర్కొనే వీలుంటుంది. ఆ సాధువులు మన రాజ్యభక్తిని శంకిస్తే వారికి మన చేతులతోనే మనకున్న రాజ్యభక్తిని చాటుదాం. అంతేకాని ఇక్కడ మనకు వేరుకుంపటి వద్దు. ఇక మీ పనికి మాలిన వాదనలాపేస్తే ఇప్పుడు మన సమస్యను పరిష్కరించేందుకు చర్చలు జరుపుదాం. దయచేసి అర్థం చేసుకోండి అనగాని ఆ ముస్లిం మత పెద్ద, క్షమించు హెచ్చన్న, వారు మనల్ని పదే పదే రాజ్యద్రోహులంటుంటే ఆవేశంలో ఈ రాజ్యాన్ని విడిచి శత్రువులతో కలవడం మేలన్నానే కాని ఈ రాజ్యాన్ని కాపాడుకోవాలనే కోరిక మాకు ఉంది. చెప్పు, ఇప్పుడు ఈ సమస్య తీర్చడానికి, ఈ రాజ్యాన్ని కాపాడుకోవడానికి నన్నేం చేయమంటావో చెప్పు. అది చేసి నా రాజ్యభక్తేమిటో నిరూపించుకుంటాను అని హెచ్చమనాయకుడితో అన్నాడు. దానికి హెచ్చమనాయకుడు చిన్నగా నవ్వుతూ, ఇప్పుడు నువ్వు ఏం చేయాల్సిన అవసరం లేదు, కాస్త ప్రశాంతంగా ఉండు చాలు అన్నాడు. అలా ఆ వాదనలు సమసిపోవడంతో హెచ్చమనాయకుడు మహారాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా, మీరు అనుమతిస్తే లోపలికి వెళ్ళి అక్కడ బందీగా ఉన్న భక్తులకు ఏ ప్రమాదం లేకుండా వారిని బయటకు తీసుకొచ్చే బాధ్యత నాదే అన్నాడు. కాని అక్కడే ఉన్న గుండయ్య, ఏమిటి నువ్వు వారిని బయటకు తీసుకొచ్చేది? ఆలయంలో ఎవరైనా చనిపోతే ఆలయం మైలపడుతుంది. ఆ మైలపోవాలంటే గుడిని కొన్నేళ్లు మూసివేసి శుద్ధి కార్యక్రమాలు చేయాల్సుంటుంది. రాజకుటుంబీకులతో నిత్య పూజలు అందుకునే ఈ దేవాలయం మూతపడటం రాజ్యానికి అంత శ్రేయస్కరం కాదు. కాబట్టి లోపల ఎవరి ప్రాణానికి హాని జరగదని నువ్వు మాకు హామీ ఇవ్వగలవా అని అడిగాడు. యుద్ధానికి వెళుతూ శత్రువుల ప్రాణాలకు హామీ అంటే జరిగే పనేనా? కాని హెచ్చమనాయకుడు, ఆలయం లోపల ఎవరి ప్రాణానికి నష్టం జరగనీయనని నేను హామీ ఇస్తున్నాను అని చెప్పాడు. ఆ మాటకు కూడా ఆ గుండయ్య సంతృప్తి పడకుండా, ఒకవేళ ఆలయంలో ప్రాణనష్టం జరిగితే అని అడిగాడు. హెచ్చమనాయకుడు దానికి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఒక క్షణం ఆలోచించి, ఒకవేళ ఈ ఆలయం మైలపడితే నేను ఈ ఇస్లాం మతాన్ని విడిచిపెట్టి మీ మతాన్ని స్వీకరించి ఆలయ శుద్ధి కార్యక్రమాలు నేనే చేస్తాను అన్నాడు. ఆ మాటకు అక్కడున్న వారందరూ నిశ్చేష్టులైపోయారు. కాని గుండయ్య ఇంకా ఏదో మాట్లాడబోతుంటే ఒక సాధువు అతడి మాటలకు అడ్డుపడి, మరికాసేపు ఇక్కడే ఇలా సమయాన్ని వృధా చేస్తే లోపలున్న ఉన్మాదులు ఎవరినో ఒకరిని చంపుతారు. అప్పుడైనా ఆలయం మైలపడితే ఎవరేం చేస్తారు? హెచ్చమనాయక, నీకు విజయం కలగాలని ఆశీర్వదిస్తున్నాను. వెళ్ళు, విజయంతో తిరిగిరా. కాని ఈ ఆలయం మైలపడకుండా ఉండేందుకు ప్రయత్నించు. విజయీభవ అని ఆశీర్వదించాడు.
అతడిలాగే అక్కడున్న మరికొందరు సాధువులు అలాగే ఆశీర్వదించారు. బయట ఉన్న ఒక భటుడిని పిలిచి హెచ్చమనాయకుడు లొంగిపోవడానికి వస్తున్నాడని ఆలయంలో ఉన్న ఉన్మాదులకు వినపడేలా చెప్పమన్నాడు. ఆ భటుడు మూసున్న ఆలయం తలుపు వద్దకు వెళ్లి గట్టిగా ఆ విషయం చెప్పాడు. అదే సమయంలో మధ్యాహ్నం చేసే నమాజ్కు సమయమవటం వల్ల హెచ్చమనాయకుడితో పాటు అక్కడున్న ముస్లింలందరూ ఆలయం పక్కనే ఉన్న బావి నీటితో కాళ్ళు, చేతులు, ముఖం, చెవులు శుభ్రం చేసుకుని ఆ ఆలయం ముందే శుభ్రమైన వస్త్రాలను పరుచుకుని నమాజ్ పూర్తి చేశారు. నమాజ్ నుండి లేచిన తర్వాత హెచ్చమనాయకుణ్ణి అక్కడున్న వారిలో ఒకడు, జాగ్రత్తగా వెళ్ళు, లోపలున్న ఏ ఒక్క సైతాన్ని వదిలిపెట్టకు అని భుజం తట్టి పంపించాడు. అతడు ఆలయం లోపలికి వెళ్తుండగా కాస్త దూరంగా నిలబడి స్వాతి విచారంగా కనబడింది. ఆమెను దగ్గరకు రమ్మని కళ్లతో సైగ చేశాడు. అది చూడగానే ఆమె అతడి వద్దకు పరిగెత్తుకు వచ్చి నిలబడింది. ఎందుకు అలా విచారంగా ఉన్నావు? నేను లోపలికి వెళ్తే ఏమవుతుందో అని భయపడుతున్నావా అని అడిగాడు. దానికామె వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ, అలా అనకండి, మీకు ఏమీ కాదు అంది. మరైతే ఎందుకలా ఉన్నావు? గుర్తుందా, ఈ ఆలయంలోనే నిన్ను మొదటిసారి చూసి నన్ను నేను మరిచిపోయాను తెలుసా అన్న హెచ్చమనాయకుడి గుండె మీద ఆమె చిన్నగా కొడుతూ ఏడుపును దాటుకుని వచ్చిన నవ్వుముఖంతో. ఆమె ముఖంలో అలా చిరునవ్వుని చూసి, ఇంక నేను వెళ్ళనా అని ఆమె అనుమతి కోసం అడిగాడు. వెళ్ళొస్తాను అని చెప్పండి అన్న ఆమె వైపు చూసి చిన్నగా నవ్వి ఏం మాట్లాడకుండా ఆలయ సింహద్వారం వైపు వెళ్ళాడు హెచ్చమనాయకుడు. ఆలయం పక్కనే లోపల బందీలుగా ఉన్న వారి బంధువులు ఏడుస్తూ మా వారిని కాపాడండంటూ హెచ్చమనాయకుడికి ఎదురు వచ్చి అడిగారు. అలాగే అన్నట్టు మౌనంగా తల ఆడిస్తూ వారిని దాటుకుని మందమైన చెక్కతో చేసిన ఆలయం తలుపు వద్దకు వెళ్ళగానే ఆ తలుపుకు ఒక మనిషి మాత్రమే వెళ్లేందుకు వీలుండే మరొక తలుపు తెరుచుకుంది. ఆ సన్నని తలుపు గుండా హెచ్చమనాయకుడు లోపలికి వెళ్ళగానే ఆ చిన్న తలుపు మళ్లీ మూసుకొని పోయింది. అతడలా లోపలికి వెళ్ళగానే తలుపు వెనకే ఉన్న ఒక భారీ కాయుడు ఆ తలుపు మూసేసి హెచ్చమనాయకుడితో పాటు నడుస్తూ బందీలున్న రంగమంటపం వైపు నడిపించాడు. అక్కడున్న బందీల చుట్టూ సుమారు 30 మందిలో కొందరు చిన్న కత్తులు చేతిలో పట్టుకొని ఉండగా మరికొందరు లావుపాటి కర్రలు పట్టుకొని నిలబడి ఉన్నారు. హెచ్చమనాయకుడిని చూడగానే ఆ ఉన్మాదుల దళాధిపతి, హెచ్చమనాయకుడంటే నువ్వేనా అని అడిగాడు. దానికి హెచ్చమనాయకుడు, అవును, నేనే హెచ్చమనాయకుడిని, మీకు లొంగిపోవడానికొచ్చాను, కాబట్టి వారందరినీ ఇక వదిలేయండి అన్నాడు. వదిలేస్తాం, అందరినీ వదిలేద్దాం, అంత తొందరెందుకు? హెచ్చమనాయకుడు మంచి యుద్ధవీరుడని విన్నాను, మా వాళ్ళు నలుగురు వస్తారు, వారిని ఓడించు చూద్దాం అని ఆ దళాధిపతి తన వారిలో నలుగురిని వెళ్లమని సైగ చేశాడు.
నలుగురు ఉన్మాదులు ముందుకు వచ్చి హెచ్చమనాయకుడు వైపు వచ్చారు. వారిలో ఒకడు మిగిలిన ముగ్గురికన్నా వేగంగా నడుస్తూ పొడవటానికి ప్రయత్నించాడు. హెచ్చమనాయకుడు వాడి చెయ్యి విరక్కొట్టి వాడి చేతిలో ఉన్న కత్తితో వాడి గొంతుకు గురిపెట్టడం అంతా క్షణంలో జరిగిపోయింది. గొంతు కూడా తెగిపోయి ఉండేది. కాని ఆలయంలో ఎవరికి ప్రాణహాని చేయనని తాను బయట ఇచ్చిన మాట గుర్తుకు రావటంతో వాడు స్పృహ కోల్పోయేలా మెడమీద కొట్టిపడేశాడు. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక మిగిలిన ముగ్గురు కాసేపు అలాగే నిలబడిపోయారు. కాసేపటికి తేరుకొని ఆ ముగ్గురు ఒకేసారి అతడి మీదకు దాడి చేయడానికి ప్రయత్నించారు. కాని హెచ్చమనాయకుడు వారిని కూడా కాసేపటికే కొట్టిపడేసి, మీ వాళ్ల బలమంతా ఇంతేనా? నాకు నలుగురు సరిపోలేదు, ఇంకా ఎక్కువ మందిని పంపించు, వీలైతే నువ్వు కూడా రా అని ఆ దళాధిపతిని రెచ్చగొట్టాడు. దానికి రెచ్చిపోయిన దళాధిపతి తన వారిలో మరో 8 మందిని పంపించాడు. హెచ్చమనాయకుడికి కావాల్సింది కూడా అదే. అలా వచ్చిన వారిని అతడు తన చేతివేళ్లు ఆయుధాలుగా చేసుకుని ముఖ్యంగా మెడ మీద కొడతాడు. కాని అతడు ఏ అవయవం మీద కొట్టినా ఆ అవయవాలన్నీ పనిచేయకుండా అయిపోయాయి. అలా హెచ్చమనాయకుడితో దెబ్బతిన్నవాడెవడు పైకి లేవటం లేదు. ఆ విధంగా బందీలుగా ఉన్న వారికి ఒకవైపు ఉన్నవారందరూ దెబ్బలు తిని పడిపోవడంతో హెచ్చమనాయకుడు దాన్ని అవకాశంగా తీసుకుని వారందరినీ టంకశాలకు వెళ్లే దారిలో ఉన్న గదివైపు నడిపించాడు. అలా వారందరినీ ఆ గదిలోకి పంపించి ఆ గది తలుపులు మూసేస్తూ, లోపల గడియ వేసుకోండి, ఇక్కడేం జరిగినా మళ్లీ నేను వచ్చి పిలిచే వరకు తలుపులు తీయొద్దని చెప్పాడు. అలా బందీలుగా ఉన్న వారిని ఒక సురక్షితమైన గదిలో పెట్టడంతో అతడు కాస్త ఊపిరి తీసుకుని ఇక మిగిలిపోయిన ఉన్మాదులను కొట్టడానికి ధైర్యంగా ముందుకు దూకాడు. కాసేపు అతడు బాగానే పోరాడాడు. కాని ఉన్మాదుల యొక్క దళాధిపతి కర్రతో అతడి మెడమీద కొట్టేసరికి హెచ్చమనాయకుడు అదుపు తప్పాడు. అదే అదునుగా భావించి అతడిని ఉన్మాదులందరూ మార్చి మార్చి కొట్టారు. చాలాసేపు దెబ్బలు తిన్న తర్వాత హెచ్చమనాయకుడు కింద పడిపోయాడు. ఊపిరి కూడా కష్టంగా తీసుకుంటున్నాడు. హంపీ నగరంను కంటికి రెప్పలా కాపాడిన హెచ్చమనాయకుడు అలా రెప్పలు కూడా తెరవకుండా పడిపోయాడు. అతడి దుర్భర పరిస్థితి చూసి ఆ ఆలయం కూడా మౌనంగా రోదించింది. వీడిని కొట్టింది చాలు, ఇక చంపేద్దాం, కత్తి తీసుకోండి అని దళాధిపతి అనటంతో అతడి అనుచరుడొకడు అతడి చేతికి కత్తినందించాడు. ఇక అతడి గొంతు కోయడానికి కత్తి తీసుకొని బోర్లా పడిపోయిన అతడి జుట్టు పట్టుకొని తల పైకెత్తాడు. అంతే, అప్పటి వరకు ఎక్కడున్నాడో తెలియదు కాని ఖాదర్ అక్కడికి పరిగెత్తుకొని వచ్చి, హేయ్, నువ్వు నాకు చెప్పిందేంటి, చేస్తుందేమిటి? హెచ్చమనాయకుడిని ఈ రాజ్యానికి మహారాజు చేస్తానని చెప్పడంతో నేను నీకు సహాయం చేశాను. కాని నువ్వు అతన్ని చంపడానికి ప్రయత్నిస్తున్నావు, ఎందుకు అని అడిగాడు.
దానికి ఆ దళాధిపతి నవ్వుతూ, మేమిక్కడికి వచ్చిందే వీడిని చంపడానికి. నేను నీకు అబద్ధం చెప్పాను. నువ్వు కాస్త తప్పుకుంటే నేను వీడిని చంపేసి నా దారిన నేను వెళ్తాను అన్నాడు. హెచ్చమనాయకుణ్ణి చంపడానికి నేను ఎంతమాత్రం ఒప్పుకోను అని ఖాదర్ అతడికి అడ్డుపడ్డాడు. అడ్డు వస్తే నిన్ను కూడా చంపేయమని మమ్మల్నిక్కడికి పంపినవారు నాకు అనుమతిచ్చారు. అనవసరంగా ఎందుకు చేస్తావు, అడ్డు తప్పుకో అని ఖాదర్ను పక్కకు తోశాడు ఆ దళాధిపతి. అలా వెనక్కి పడిపోయిన ఖాదర్ లేచి మళ్లీ అడ్డు రావటానికి ప్రయత్నిస్తుంటే కొందరు ఉన్మాదులు అతన్ని గట్టిగా పట్టుకుని అదుపు చేశారు. ఆ మాటలు విన్న హెచ్చమనాయకుడు నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. దళాధిపతి మళ్లీ హెచ్చమనాయకుడి దగ్గరకు వచ్చి జుట్టు పట్టుకుని తలను పైకెత్తి కత్తితో అతడి గొంతుకోవడానికి కత్తిపట్టాడు. అంతే, హెచ్చమనాయకుడు కత్తున్నవాడి చేతిని పట్టుకుని పైకి లేచి నిలబడ్డాడు. అప్పటి వరకు మరికాసేపట్లో చనిపోయేలా నిస్సత్తువుగా పడిపోయిన అతడు అంత బలంగా ఆ చేతిని ఎలా పురితిప్పగలుగుతున్నాడో ఆ దళాధిపతికి అర్థం కాలేదు.
మా ఛానల్లోని చారిత్రక కథలు మీరు ఎక్కడా చూడలేనివి. సబ్స్క్రైబ్ చేసి ఛానల్లోని ఇతర కథలను చూడండి. మేము చరిత్రను మరింత ఆసక్తికరంగా మార్చడానికి కృషి చేస్తున్నాం. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మాతో కలిసి ఈ ప్రయాణంలో మీరు భాగస్వాములు అవండి.